Hi friends, Fact Tales స్టూడియోకి స్వాగతం. సంక్రాంతి పండగ వస్తుందంటే సినిమాలకు కూడా గిరాకీ. సంక్రాంతి బరిలో పెద్ద స్టార్ మూవీస్తో పాటు చిన్న స్టార్ మూవీస్ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇక 1995 సంక్రాంతికి Superstar Krishna, Victory Venkatesh నటించిన చిత్రాలు బరిలో నిలిచాయి. ఈ సంక్రాంతి విజేత ఎవరో చూద్దాం. లైక్, సబ్స్క్రైబ్ చేయండి. జనవరి 12న Ammadonga సినిమా రిలీజ్ అయింది. Krishna సరసన Soundarya, ఆమని, ఇంద్రజ హీరోయిన్స్గా నటించిన ఈ మూవీకి సాగర్ డైరెక్షన్ చేశారు. ఎన్నో ఏళ్లుగా కృష్ణతో సినిమా చేయాలన్న కాంక్షతో ఉన్న సాగర్ ఎట్టకేలకు Ammadonga మూవీతో ఛాన్స్ దక్కించుకుని కల నిజం చేసుకున్నారు. రాజ్ కోటి జంట విడిపోయిన తర్వాత కోటి ఒంటరిగా సంగీతం అందించిన తొలి సినిమా ఇది. ఈ మూవీలో మ్యూజిక్ డైరెక్టర్ కోటి మంచి బాణీలు అందించి Krishna ఫ్యాన్స్ని ఫిదా చేశారు. నీతో సాయంత్రం ఎంతో సంతోషం అనే సాంగ్ ఓ సెన్సేషన్గా మిగిలింది. 30 సెంటర్స్లో 100 డేస్ ఆడి సూపర్ హిట్ అయింది. అదే రోజున Victory Venkatesh, Roja నటించిన Pokiri Raja మూవీ వచ్చింది. చంటి బాలరాజుగా వెంకటేష్ ద్విపాత్రాభినయం చేయగా కైకాల సత్యనారాయణ కూడా డబల్ రోల్ చేశాడు. A Kodandarami Reddy డైరెక్ట్ చేసిన ఈ మూవీకి ఓపెనింగ్స్ బాగా వచ్చాయి. దీనికి కూడా Koti Music ఇచ్చారు. సినిమా బాగున్నా కథా కథనం అంతగా ఆకట్టుకోపోవడంతో యావరేజ్గా మిగిలింది. ఇప్పుడు బాక్సాఫీస్ రేస్ చూద్దాం. Pokiri Raja మొదట్లో బీసీ సెంటర్స్లో బాగా ఆడింది. కానీ స్టోరీ బలహీనంగా ఉండడంతో సగటు హిట్గా నిలిచింది. కానీ Ammadonga ఏబీ సెంటర్స్లో బ్లాక్ బస్టర్. అమ్మదొంగలో Krishna mass action, Soundarya glamour highlight. Sagar డైరెక్షన్లో ఫుల్ ఎనర్జీతో వచ్చిన ఈ సినిమా వసూళ్ల వర్షం కురిపించాయి. ఫైనల్ విన్నర్ Krishna Ammadonga కలెక్షన్స్లో Pokiri Raja మూవీని ఓడించింది. Krishna ఫ్యాన్స్కి Ammadonga స్పెషల్ గిఫ్ట్. ఈ రెండిట్లో మీ ఫేవరెట్ 1995 సంక్రాంతి సినిమా ఏది? కామెంట్ చేయండి. లైక్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.